Jangareddygudem పట్టణ పరిసర ప్రాంతాల ప్రజల సౌకర్యార్థం వేగవరంలో నెలకొల్పిన డాక్టర్ వేణు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి మరొక అరుదైన శస్త్రచికిత్స చేసి విజయం సాధించింది. గుండెకు ఎలక్ట్రికల్ యాక్టివిటీ రిలేటెడ్ సమస్యతో బాధపడుతున్న వ్యక్తికి సిఆర్డిటి అనే మిషన్ అమర్చుతూ చేసిన శస్త్రచికిత్స విజయవంతంగా ముగిసింది. దీంతో ఆసుపత్రి వైద్యులు సంతోషం వ్యక్తం చేయగా బాధితుడు ఆసుపత్రి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపాడు. ఈ సందర్భంగా డాక్టర్ ఎస్ వేణు మాట్లాడుతూ భీమడోలు మండలం గుండుగొలను గ్రామానికి చెందిన చంద్రశేఖర్ గత కొంతకాలంగా ఎలక్ట్రికల్ యాక్టివిటీ రిలేటెడ్ అనే గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారన్నారు. ఆయనకు అన్ని రకాల పరీక్షలు చేసి గుండె వద్ద సిఆర్డిటి అనే మిషన్ను అమర్చుతూ శస్త్రచికిత్స చేశామన్నారు. ఈ శస్త్రచికిత్స విజయవంతమైందన్నారు. ఇది అత్యంత ఖర్చుతో కూడుకున్నదని, విదేశాల్లో మాత్రమే చేస్తున్నారని తెలిపారు. ఇటువంటి అరుదైన శస్త్రచికిత్సను తమ ఆసుపత్రిలో చేయడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం బాధితుడు చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ శస్త్రచికిత్సతో తన సమస్య తొలగిపోయిందన్నారు. అతి త్వరలోనే తాను మరింత ఆరోగ్యకరంగా మారబోతున్నానన్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్యులు డాక్టర్ వేణుతో పాటుగా సిబ్బందికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ సమావేశంలో ఆసుపత్రి మేనేజర్ పాతూరి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మాకు ఆ, ఒక మేజర్ హార్ట్ రిలేటెడ్ ప్రొసీజర్ అనేది హాస్పిటల్లో జరిగిందండి. దాని పేరు వచ్చేసరికి సిఆర్టీడీ అంటాము. అంటే మన హార్ట్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ రిలేటెడ్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హార్ట్ వీక్ అవ్వడం జరుగుతుంది. సో ఆ హార్ట్ వీక్ అవడం వల్ల హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ ఇవన్నీ వస్తాయండి. అంటే ఆయాసం రావడం ఇవన్నీ జరుగుతాయి. సో ఎప్పుడైతే హార్ట్ వీక్ అవుతుందో మనకి హార్ట్ వీక్ అయిన పేషెంట్ సడన్గా బ్యాడ్ అవ్వడం మనం వింటూ ఉంటాం. సో దానిలో ఏమవుతుందంటే హార్ట్ షేక్ అవ్వడం, హార్ట్ షేక్ అయినప్పుడు మన బ్రెయిన్కి బ్లడ్ సప్లై రాకపోవడం, దానివల్ల కొలాప్స్ అయిపోతూ ఉంటారు. సో ఇలాంటి పేషెంట్స్కి ఏంటంటే మన మెడికల్ చాలా అభివృద్ధి చెందింది కదండి. సో దీనిలో డివైజెస్ వచ్చాయి. అంటే మనకి ఏదైతే సిఆర్టీడీ అంటాం, సిఆర్టీడీ అంటే మనం ఒక మెషిన్ అనేది ఇక్కడ పెడతాం, ఒక చిన్న డివైస్ అనేది అమర్చడం జరుగుతుందండి. దానిలో నుంచి ఒక లీడ్స్ అంటే ఒక వైర్ లాంటివి అనేది గుండె లోపల పెడతాం. ఈ ప్రొసీజర్లో మూడు లీడ్స్ పెడతామండి. ఒక లీడ్ వచ్చేసరికి హార్ట్ ఎప్పుడైనా అడ్డదిడ్డంగా కొట్టుకున్నప్పుడు అది వెంటనే షాక్ ఇచ్చేస్తుంది. అంటే మనం హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు, మనం ఎక్కడున్నా హార్ట్ ఆగిపోతుందని తెలిసినప్పుడు ఇమీడియట్గా షాక్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకా టూ లీడ్స్ ఏంటంటే హార్ట్ ఎలక్ట్రికల్ యాక్టివిటీ వల్ల ఏదైతే హార్ట్ వీక్ అయిందో అది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుందండి. అంటే డ్యూ కోర్స్లో మన ఫాలోఅప్లో తెలుస్తుంది. సో ఇలాంటి ఈ యొక్క కాస్ట్లీ ప్రొసీజర్ అంటే ఇది ఎక్కడో జరగదండి. యూజువల్గా హైదరాబాద్, విజయవాడలో కూడా ఈ మధ్యన బాగానే చేసుకుంటున్నారు. ఇలాంటి ఈ యొక్క కాస్ట్లీ ప్రొసీజర్ మన జంగారెడ్డిగూడెంలో జరగడం జరిగింది. సో ఇలాంటి ప్రొసీజర్ చేసుకోవడానికి చంద్రశేఖర్ గారు తన యొక్క కన్సెంట్ ఇచ్చి చేయించుకోవడం మాకు చాలా ఆనందకరం. సో ఇలాంటి ప్రొసీజర్ చేసుకున్నందుకు చాలా హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. సో ప్రొసీజర్ అనేది చాలా బాగా జరిగింది. ప్రస్తుతానికి ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నామండి. ఒక టూ డేస్ బ్యాక్ చేసాము, ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది.
నాకు ఇదివరకే త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకసారి ఇలాగే పెయిన్ వస్తే సార్ దగ్గరికి వెళ్తే అప్పుడు స్టంట్ వేశారు. తర్వాత సార్తో నేను కన్సల్ట్ చేస్తూనే ఉన్నాను. ఈ మధ్యకాలంలో నేను అడిగితే నేను జంగారెడ్డిగూడెంలో హాస్పిటల్ పెట్టాను అన్నారు. సరే ఇలా ప్రాబ్లం ఏంటంటే సార్ చెప్పాను. ఈలోపుగా మా బ్రదర్ వచ్చి నన్ను హైదరాబాద్ తీసుకెళ్ళి అక్కడ కొన్ని టెస్టులు చేపించి చేపించి అవన్నీ చేపించారు. చాలా ఖర్చు పెట్టాం అక్కడ. వాళ్ళు ఏం చెప్పారంటే డివైజ్ వేయాలని చెప్పారు. సర్లే వీళ్ళంతా అలా చెప్పారు, మనకు సార్ ఉన్నారు అక్కడ, ఆయన కన్సల్ట్ చేసి మనం చేద్దాం, ఆయన చేయకుండా మనం చేయం ఏ పనైనా అని నేను వెంటనే సార్ దగ్గరికి వచ్చి ఇదండి ఇది అని చూపించాను. ఇది టెస్ట్లు చేశారు. టెస్ట్లు చేసి ఇది కంపల్సరీగా పడాలి, ఇది ఇదివరకు మీకు స్టంట్ వేసినప్పుడే వీక్గా ఉంది అప్పుడే చెప్పాం. సో అప్పటి నుంచి అలా నెట్టుకుంటూ వస్తున్నాం మా మెడిసిన్స్ మీద. ఇక కొంచెం సివియర్గా వచ్చింది ఈసారి, ఇక తప్పని పరిస్థితులు చేయవలసి వచ్చింది. సార్ అన్నారు ఇలాగ చేద్దాం ఇక్కడే చేద్దాం, మనకి ఇబ్బంది ఏం లేదని ఎక్విప్మెంట్ అంతా ఉంది ఇక్కడ అన్నారు. దానికి నేను ప్రిపేర్ అయిపోయాను. అయిపోయి వన్ వీక్ తర్వాత మళ్ళీ టెన్ డేస్ తర్వాత వచ్చాను, జాయిన్ అవ్వమన్నారు. మండే జాయిన్ అయ్యానండి, ట్యూస్డే చేశారు. ఇగో ఈరోజు ఫ్రై సాటర్డే రిలీజ్ చేస్తున్నారు. నాకు ఇదివరకు మీద చాలా ఫ్రీగా ఉంది. ఇదివరకు నేను అలా మాట్లాడలేకపోయేవాడిని, ఆయాసం, నాలుగు అడుగులు వేస్తే ఆయాసం. అప్పటికి నేను ఇంట్లోనూ ఒక ఆక్సిజన్ సిలిండరు ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నా. ఎప్పుడైతే డౌన్ అయిపోతుందో అది పెట్టుకుని ఇమీడియట్గా అది హాస్పిటల్కి రావడానికి అరేంజ్ చేసుకున్నా. ఈ అంబులెన్స్ వచ్చేటప్పుడు లేట్ అవుద్ది, అంత సీవియర్ పొజిషన్లో ఉన్నాను నేను. ఏంటో తెలియని పొజిషన్. అప్పుడు మా బ్రదర్ వచ్చి తీసుకెళ్తే ఇలాగని చెప్పగానే ఇక్కడికి వచ్చి చేయించుకున్నాం. చాలా బాగా చేశారని టూ అవర్స్ పట్టింది. ఎక్సలెంట్ అండి చేయడంలోనూ. ఇక ట్రీట్మెంట్ కూడా బాగుంది, వీళ్ళు చూడడం కానీ అది కానీ సర్వీస్ కానీ అంతా బాగుందండి. ఇప్పుడు నేను హెల్ప్ఫుల్గా నేను ఇంటికి వెళ్తున్నా. మళ్ళీ వన్ నేను వన్ మంత్ తర్వాత నా పనులు నేను చేసుకోగలుగుతాను.
మాజీ మంత్రి పరిటాల.